11వ వచనంలో, అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకండి. ఖచ్చితంగా రాయబడింది, పాపాన్ని ఏలనీయొద్దిక. మీరు బ్యాప్టిజం తీసుకున్నారు, క్రీస్తుతో పాటుగా మృతి పొందారు, ఆయనతో పాటుగా జీవించారు, పాత స్వభావము చనిపోయింది. ఇక పాపానికి అవకాశం ఇవ్వకండి. పాప శరీరము నిరర్ధకమైపోయింది, అది చనిపోయింది. చనిపోయిన వారు పాపం ఎలా చేస్తారు? తప్పు ఎలా చేస్తారు కదండి? మనం చనిపోయిన వారం, ఈ శరీరంలో మనం చనిపోయిన వారం, లోకానుసారంగా మనం చనిపోయిన వారం, పాపము విషయమై మనం చనిపోయిన వారం కదా, పొరపాటు విషయమై మనమందరం చనిపోయిన వారం. చనిపోయిన వారు తప్పు ఎలా చేస్తారు? పాపం ఎలా చేస్తారు? చేసే అవకాశం లేదు కదా అని పౌలు గారు మాట్లాడుతున్నారు. ఇది నూతనంగా జన్మించడం అంటే. క్రొత్తగా జన్మించినప్పుడు ఏం జరగాలి, ఏం జరుగుతుంది, లేఖనాల ప్రకారము మనం చూసే ప్రయత్నం చేస్తాం. నూతనంగా జన్మించకుండా నేను పరలోక రాజ్యానికి చేరుకోలేను. నాలో నూతన స్వభావము రాకుండా, క్రీస్తు సారూప్యతలో లేకపోతే క్రీస్తు లక్షణాలు నేను క్రియలలో చూపించకుండా నేను నిత్యత్వానికి వెళ్ళలేను. నా పాపాలన్నీ క్షమించబడకుండా, లేకపోతే పాపాలన్నీ కడిగి వేయబడకుండా, పరిశుద్ధంగా నేను మార్చబడకుండా పరలోక రాజ్యానికి వెళ్ళలేను కదా. పరలోక రాజ్యం వెళ్ళాలి అని అంటే, పరిశుద్ధపరచబడాలి అని అంటే నేను క్రీస్తు వారిని యొక్క ఆ మరణాన్ని నేను క్లెయిమ్ చేసుకోవాలి. నా పాపాలన్నీ ఆయన మీద మోపబడ్డాయి. నా పాపాలు మోపబడ్డాయి అంటే అర్థం ఏంటి? నేను పాపని, నేను పాపిని, నేను పాపం చేశాను. నా తలంపులు, నా ఆలోచనలు, నా క్రియలు నన్ను పరలోకానికి చేర్చవని నేను గ్రహించినప్పుడు నాకు రక్షకుడు అవసరమవుతుంది.